Welcome to our channel. Friends, ఇది వరకు మీతో ఆయిల్ గురించి అయితే నేను మాట్లాడడం జరిగింది కదా. ఇవాళ ఆ ఆయిల్ గురించి ఇవాళ అయితే ఫుల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వరకు నేను ఈ ఆయిల్ కొనేటప్పుడు నేను ఎక్కడైతే ఆ ప్లేస్ ఉందో ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది అయితే ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళల్లో నేను చాలామందిని అయితే ఒక క్వశ్చన్ అడిగాను నేను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఇది వరకు ఈ ఆయిల్ వాడారా, రిజల్ట్ ఎలా ఉంది ఏంటనే విషయం అయితే వాళ్ళని అడిగాను. వాళ్ళ టైంలో నాకు ఒకటే <laughs> ఆన్సర్ చెప్పారు అందరూ కూడా. బ్రదర్, ఇది వరకు మేము ఎప్పుడైతే వాడలేదు, ఇది అందరూ అనుకుంటూ ఉంటేనే మేము తీసుకోవడానికి వచ్చాము అలాగని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ టైంలో నాకు ఒకటి అయితే అనిపించింది. ఆ టైంలో ఏంటంటే, ఆయిల్ని ఇంత కాస్ట్ పెట్టి తీసుకుంటున్నాం కదా, మరి మనం ఏమీ తెలియకుంటే ఎలా తీసుకోవాలి అలాగని చెప్పి కొంచెం మనసులో అయితే చిన్న ఫీల్ కలిగింది. అది ఇంకొకరికి ఆ ఫీలింగ్ కలగకూడదనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఆయిల్ అయితే చాలా మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. నేను వారం రోజులు వాడాను. Hairfall అండ్ దండ్రఫ్ఫ్ రెండు కూడా కంట్రోల్ అయినాయి. అలాగే చాలా వాల్యుబుల్గా కూడా అనిపించింది నాకు ఈ ఆయిల్ని. ఎందుకంటే నేను వాడాను, దీని తాలూకా రిజల్ట్ నాకైతే తెలిసింది, చాలా మంచిగా అనిపించింది. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ మా నేను ఈ విషయం కూడా నేను మీతో షేర్ చేయాలని అయితే అనుకుంటున్నాను. నేను ఆయిల్ నేమ్ వచ్చి అయితే ఫ్రెండ్స్ ఐజెక్స్ సుజనాతి తైలము ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. అది మీ డిపెండెన్స్ని బట్టి మీరు తీసుకోండి. ఎవరెంత వాల్యూగా తీసుకోవచ్చు, మనకి ఇంత అత్యవసరము, మనకు అవసరమే అనుకున్న వాళ్ళు మీరు ఎవరైనా వాడచ్చు దీన్ని. ఎందుకంటే ఎఫెక్టివ్గా పనిచేస్తుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఇది నా నేను ఒక్కడినే రెఫర్ చేయట్లేదు, అక్కడ ఆయన కూడా అదే కాన్ఫిడెన్స్తో చెప్తున్నాడు. ఆయిల్ అమ్మిన వ్యక్తి అయితే మాత్రం ఒకసారి మీరు ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఆ తర్వాత మిగిలిన విషయం కూడా నేను మీతో షేర్ చేస్తాను.
వాళ్ళు చెప్తారండి, మీరు చెప్పొద్దు.
బట్టతల బాగా ఓన్లీ Hairfall వాళ్ళు కాదు, బట్టతల ఉన్న వాళ్ళు రోజుకు మూడు సార్లు రాయండి, ఓకేనా? ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం కుదిరితే, లేదా రెండు సార్లే రాయండి. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం రాసిన ప్రతిసారి మీరు తలస్నానం చేసినప్పుడు కొంచెం కొబ్బరి నూనె చేతులు వేసుకుని కొంచెం రఫ్ చేసేసి హెడ్ బాత్ చేసుకోండి. షాంపూ మీకు నచ్చింది ఏదైనా చేసుకోండి, ఓకేనా? బాగా ఫాస్ట్గా రావాలంటే మూడు సార్లు వీలైతే రాయండి, లేదా రెండు సార్లు అయినా రాయండి, ఓకేనా? మీకు ఫస్ట్ అయితే అలవాటు చేసుకోండి, ఓకేనా? అలవాటు చేసుకోండి.
ఎంత తిన్నా
ఆగయ్యా బాబు, అలవాటు చేసుకోవాలంటే ఫస్ట్ కొద్దిగా కొబ్బరి నూనె కలిపి రాసుకోండి ఫస్ట్లో. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకోండి, వన్ డ్రాప్ ఇదైతే వన్ డ్రాప్, ఓకేనా? అలా రాసుకుంటూ అలవాటు అయిన తర్వాత రోజుకి రెండు లేదా మూడు సార్లు.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోలో నాగరాజ్ గారు అనే వ్యక్తి అది పర్సన్ చెప్పారు కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఆయన చెప్పిన విధంగానే చేయండి. నేను ఆయన చెప్పిన విధంగానే చేశాను, నాకైతే రిజల్ట్ వచ్చింది. ఇది నా ఒపీనియను, మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇటువంటి మరిన్ని వీడియోలు నా ద్వారా మీకు కావాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.